హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో రుచికరమైన టమాటా పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు మిస్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక గ్లాస్ వరకు పొట్టు కందిపప్పు తీసుకున్నాను. ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు కందిపప్పును వేసుకోండి. కందిపప్పును వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకొని ఈ పప్పును చక్కగా క్లీన్ చేసి పెట్టుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఒక రెండు టమాటాల వరకు సరిపోతాయి. ఒకవేళ టమాటాలు పుల్లగా లేకపోతే కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. చింతపండు యాడ్ చేసుకోవడం వల్ల పప్పు టేస్ట్ మరింత పెరుగుతుంది. అలాగే ఆనియన్స్ని తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని మధ్యగా చీల్చి వేసుకోండి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేయండి. ఒక గ్లాస్ కందిపప్పుకు రెండు గ్లాసుల వరకు వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి చక్కగా కలిపి ఈ ప్రెషర్ కుక్కర్ మీద మూత క్లోజ్ చేసి హై ఫ్లేమ్లో ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత మ్యాషర్తో ఈ పప్పుని మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో మ్యాష్ చేసుకున్నట్లుగా మ్యాష్ చేసి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడం కోసం కొన్ని వాటర్ వేసి దానికి తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న పప్పును ఒకసారి మొత్తం కలిసేలా కలిపి పక్కన పెట్టుకోండి. ఈ పప్పుకి మరింత టేస్ట్ రావాలంటే తాలింపు మరీ ఇంపార్టెంట్ కదా. తాలింపు ఎలా వేసుకోవాలో చూసేద్దాం రండి. గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక three to four tablespoon వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర చిటపటలాడేంత వరకు ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలను దంచి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా వెల్లుల్లి ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక ఐదు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత రెండు మూడు రెమ్మల కరివేపాకును వేసుకొని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పటికప్పుడు చెట్టు మీద నుంచి తెంపి తెచ్చిన కరివేపాకు అయితే ఈ పప్పుకు చాలా టేస్ట్ వస్తుందని చెప్తాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా చిన్న కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇది కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్న పప్పులో ఈ తాలింపునంతా వేసి కలుపుకోండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలా రెడీ చేసుకున్న పప్పులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలింపుని కూడా యాడ్ చేసి ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మరొకసారి గ్యాస్ స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసి లంచ్ చేసే టెన్ మినిట్స్ ముందు వేడి వేడిగా సర్వ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.